మతోన్మాదం సుప్రీంకోర్టులోకి వచ్చేసింది. Supreme court chief justice bench దాకా వచ్చేసింది. Supreme court chief justice B R Gavai పైన షూతో దాడి చేసేదాకా వచ్చేసింది మతోన్మాదం. విద్వేషపూరితమైన రాజకీయాలు, విద్వేషపూరితమైన వ్యవహారాలు ఇవన్నీ కూడా మనం భారతదేశంలో అనేక చోట్ల వీధుల్లో చూస్తున్నాం, గల్లీలో చూస్తున్నాం. గతంలో చాలా సందర్భాల్లో మూకదాడులు ఇవి కూడా మనం చూసాం. ఇప్పుడు ఇది పరాకాష్ట. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైనే ఒక సీనియర్ అడ్వకేట్గా ఉన్న వ్యక్తి, డెబ్భై ఒక్క ఏళ్ల rakesh kishore అనే వ్యక్తి తన షూని తీసుకొని డైరెక్ట్గా ఆ బెంచ్ పైన, చీఫ్ జస్టిస్ పైన, గవాయ్ చీఫ్ జస్టిస్ పైన షూ విసరడం అంటే అది మామూలు విషయం కాదు. ఇది చాలా తీవ్రమైన విషయంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామిక వాదులు కానీ, లేకపోతే ఈ మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడే శక్తులు కానీ అందరూ కూడా దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఓవైపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, అట్లాగే తమిళనాడు, కేరళ ముఖ్యమంత్రులు స్టాలిన్ అండ్ పినరయి విజయన్, ఆ తర్వాత ఇంకా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, అనేక న్యాయవాద సంఘాలు, వీళ్ళంతా కూడా ఈ సంఘటనను ఖండించారు. ఈ సంఘటన తర్వాత rakesh kishore అంటే ఎవరైతే చీఫ్ జస్టిస్ గవాయి పైన షూ విసిరాడో అతను ఏం మాట్లాడాడో తెలిస్తే మనకందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. అంటే నర నరాల్లో అతనిలో ఏ రకంగా ఆ విద్వేషం ఎట్లా విస్తరించిందో, నర నరాల్లో ఎట్లా పాకిందో మనకు అర్థమవుతుంది. నాకు ఎటువంటి పశ్చాత్తాపం లేదని చెప్పాడు అతను. నాకు ఎటువంటి పశ్చాత్తాపం లేదు, నేను పశ్చాత్తాప పడడం లేదు, ఇది దైవ సంకల్పం, ఇది దైవిక నిర్ణయం, ఇది నన్ను ఎవరో ఆదేశించినట్టుగా నాకు కనిపించింది. అంతే కదా, దేవుడు కనిపించాడు, ఆదేశిస్తాడు, అంటే డైరెక్షన్ ఇస్తాడు అనమాట. టెలిపతి లేకపోతే ఏదో పతి, అతనికి ఏదో సూచనలు వచ్చాయట, దాని ప్రకారం అతను షూతో విసిరినట్టుగా చెప్పుకున్నాడు. ఎవరు? rakesh kishore. చూడండి అతను తెగింపు చూడండి, అతని తెగింపు నిజంగా మెచ్చుకోవాలి. అంటే మతతత్వ శక్తులు, మతోన్మాదులు ఎంతగా బరి తెగిస్తారో ఇది ఒక ఉదాహరణ. ఇదివరకు కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైన ఎవరైనా ఇటువంటి సంఘటనలకు పాల్పడ్డారా లేదా అనే దానికి సంబంధించి నా దగ్గర ఎటువంటి సమాచారం లేదు. కానీ ఈ సంఘటన మాత్రం భారతదేశంలో ఉన్న పరిస్థితికి అద్దం పడుతోంది. నేరుగా అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించిన చీఫ్ జస్టిస్ పైనే షూ విసరగలగ విసరగలగడం అంటే దాని వెనుక ఎంతో ప్రిపరేషన్ ఉండాలి, మానసికంగా ఎంతో సిద్ధపడి ఉండాలి.
అండ్ ఇంకొక యాంగిల్ ఏంటంటే ఆయన పైన కేసు నమోదు చేయకూడదంటూ చేయకూడదంటూ సుప్రీంకోర్టు రిజిస్ట్రీ రిజిస్ట్రీ పోలీసులకు ఇన్ఫామ్ చేసింది. ఆయన పైన కేసులు పెట్టకుండా ఆయన ఆయనను సరే ఈ న్యాయవాద చట్టాలు వీటికి సంబంధించి ఏవైతే ఉల్లంఘనలు ఉంటాయో వాటిని బేస్ చేసుకొని ఆయనను సస్పెండ్ చేశారు బార్ కౌన్సిల్ నుంచి వగైరా వగైరా ఇవన్నీ చర్యలు జరుగుతున్నాయి. కానీ ఆయనపై కేసు పెట్టకూడదంటూ సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ ఆదేశించడం వెనుక మరి ఢిల్లీలో ఏం జరిగింది, వెనుక ఏ ఏ శక్తులు పనిచేశాయి ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ముమ్మాటికి రాజ్యాంగం పైన దాడిగా కూడా భావించాలి. ఇక్కడ జరిగింది ఎక్కడో జిల్లా కోర్టులోనో మున్సిపల్ కోర్టులోనో జరిగిందంటే ఎవరో అమాయకుడు, అనామకుడు, లేకపోతే తనకేదో అన్యాయం జరిగింది ఒక కేసులో ఆ న్యాయమూర్తి సరిగ్గా తన పట్ల తనకు అనుకూలంగా తీర్పు ఇవ్వలేదనో అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూస్తాం. పేపర్ రా పేపర్ విసిరేయడము, లేకుంటే ఇంకేదైనా విసిరేయడము, అంటే చెప్పు విసిరేయడము సందర్భాలు చూస్తుంటాం. కానీ నేరుగా chief supreme court chief justice పైనే షూ విసరడం అంటే not a joke. ఇది ఇది చాలా తీవ్రమైన విషయంగా గమనించాలి. అండ్ ఇప్పుడు ఈ దాడికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటిదో ఒకసారి చూద్దాం. ఖజురహోలోని ఏడు అడుగుల విష్ణు విగ్రహాన్ని విష్ణువు విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలి పునః పునర్ప్రతిష్ఠించాలని ఒక కేసు దాఖలైంది. ఇది ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలైంది, పిల్ దాఖలైంది. ఈ పిల్ను విచారించడానికి సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇది ఇక్కడ సమస్య. rakesh kishore అనే లాయరు ఆయనపై షూ విసరడానికి సంబంధించిన నేపథ్యం ఏంటంటే, ఇక్కడ ఖజురహోలో ఏడు అడుగుల విష్ణు విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠ ప్రతిష్ఠించ ప్రతిష్ఠించాలంటూ దాఖలైన పిల్ను విచారించడానికి సుప్రీంకోర్టు తిరస్కరించింది. చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్తో కూడిన బెంచ్ దాన్ని తిరస్కరించింది. ఇది ఆర్కియాలజికల్ సైట్ అని, అంటే పురావస్తు డిపార్ట్మెంట్ సంబంధించిన సైట్ అని, దానికి archaeology society of India permission అవసరం ఉంటుందని ఆ కేసులో సిఐ సిజేఐ వ్యాఖ్యానించారు, చీఫ్ జస్టిస్ కామెంట్ చేశారు. అట్లాగే దీనిపై ఇంకా వాదనలు కొనసాగిస్తుండగా విష్ణువుకు భక్తుడి అని చెబుతున్నారు కదా, ఆయననే ప్రార్థించడానికి కూడా ఆయన కామెంట్ చేశాడు. ఎవరు? Chief justice. ఈ వ్యాఖ్యలపైన విషం చిమ్ముతూ చీఫ్ జస్టిస్ ఏమన్నాడంటే, ఎవరిని పిటిషనర్ అన్నాడు. ఏ పిటిషనరు? ఇక్కడ ఏడు అడుగుల విష్ణు విగ్రహం ఉంది, దీన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలి అని పిల్ దాఖలైంది. ఈ పిల్లుని విచారణకు స్వీకరించాలా వద్దా అనే దానికి సంబంధించిన వాదనలు జరుగుతున్న నేపథ్యంలో పిటిషనర్ను ఉద్దేశించి ఆయన ఏం చెప్పాడంటే, చీఫ్ జస్టిస్ ఏం చెప్పాడంటే, మీరు విష్ణు భక్తుడని చెప్పుకుంటున్నారు కనుక ఆయనే ప్రార్థించండి అని ఆయన అన్నారు. ఎవరు? CJI chief justice. ఈ వ్యాఖ్యలపైన, అంటే చీఫ్ జస్టిస్ వ్యాఖ్యలపైన విషం చిమ్ముతూ సోషల్ మీడియాలో గడిచిన కొద్ది రోజులుగా మతోన్మాదులు విరుచుకుపడుతున్నారు. ఇది పెద్దగా అంటే హైలైట్ కాలేదు మీడియాలో. సోషల్ మీడియాలో మాత్రం ఈ మతోన్మాదులు, మతతత్వ శక్తులు ఇవన్నీ విరుచుకుపడుతున్న సంగతి మన ఇప్పుడు తాజాగా వార్తలు వస్తున్నాయి. అట్లాగే ఆ తర్వాత ఆయన ఆయన సర్దిద్దుకున్నాడు. ఎవరు? మన చీఫ్ జస్టిస్. ఆయన ఏం చెప్పాడంటే, ఆ ఇన్సిడెంట్ తర్వాత రెండు రోజుల తర్వాత ఆయన మాట్లాడుతూ, నేను ఏ మతాన్ని కించపరుస్తూ మాట్లాడలేదు, నాకు అన్ని మతాలు అన్ని కులాలు సమానమే, నేను అందరినీ గౌరవిస్తాను, ఇక్కడ నేను చేసిన వ్యాఖ్యల వెనుక ఎటువంటి ఉద్దేశం లేదు అని ఆయన చెప్పాడు. సోషల్ మీడియాలో వస్తున్న జరుగుతున్న ప్రచారానికి తాను చేసిన వ్యాఖ్యలకు సంబంధం లేదని కూడా చీఫ్ జస్టిస్ అన్నారు. అయితే అక్కడితో సమస్య ముగిసిపోలేదు. ఎందుకంటే ఈ భక్తులు ఎవరైతే ఉంటారో, మతతత్వ శక్తులు ఏవై ఏవైతే ఉంటాయో అవి ఆయన టార్గెట్ చేశాయి. ఈ షూ విసరడంతో ఈ దాడి ఆగిపోయిందా, లేక ఆయనను ఇంకేమైనా చేయడానికి కూడా ఈ మతోన్మాదులు ప్రయత్నించే అవకాశం ఉందా అని దానిపైన కూడా చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే ఇక్కడ బేసిక్ పాయింట్ ఒకటి ఉంది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా బిఆర్ గవాయ్ నియమితులయ్యారు. ఆయన షెడ్యూల్ కులాలకు సంబంధించిన వ్యక్తి. సో షెడ్యూల్ కులాలకు సంబంధించిన వ్యక్తి అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్గా నియామకం కావడం పట్ల ఎవరెవరికి ఏ రకమైన అభిప్రాయాలు ఉంటాయనేది మనం సులభంగానే అంచనా వేయచ్చు. ఎవరెవరికి ఏ రకంగా ఆయనపై అభిప్రాయం ఉంటుందో, ఏ రకమైన ద్వేషం ఉంటుందో మనం సులభంగా అసెస్ చేయొచ్చు. అందులోంచి పుట్టిందే ఈ ద్వేషం అని నాకైతే అనిపిస్తుంది. ఒక ఎస్సీ ఏమిటి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కావడం ఏమిటి అని రగిలిపోతున్న శక్తులు, లేదా ఆయన కొన్ని విషయాల్లో అంటే ఇప్పుడు ఈ ఖజురహో సంబంధించిన విష్ణువు విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలని వేసిన పిల్లు విచారణకు ఆయన తిరస్కరించడం పట్ల అగ్రహోదగ్రులైన ఈ మొత్తం ముఠాలన్నీ కూడా ఏకమవుతున్నట్టుగా కనబడుతోంది. అందువల్ల ఈ ఘటనను ఈ ఒక్కదాన్ని విడిగా చూడడానికి వీల్లేదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై షూతో దాడి జరిగిన ఘటనను మనం విడిగా ఒక్క ఒక్కటిగా చూడడానికి వీల్లేదు. ఇది మొత్తంగా గడిచిన కొన్నేళ్లుగా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతున్న మతోన్మాద శక్తుల విజృంభణగా మనం భావించాలి. మతోన్మాదుల కార్యకలాపాలకు సంబంధించిన తీవ్రతను మనం దీన్ని ఈ ఈ సంఘటన తీవ్రతగా భావించాలి.
Thank you very much.